ఒక సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తున్నప్పుడు ఆ సినిమా పట్ల ప్రేక్షకులకు ఒక అలర్ట్ కలిగించేందుకు నిర్మాతలు అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. అందులో భాగంగా తొలుత టైటిల్ అనౌన్స్ చేస్తారు, టైటిల్ రెస్పాన్స్ చూస్తారు. ఆ తర్వాత ఫస్ట్ లుక్ అంటూ ఒక ఎంతమంది ఆర్టిస్ట్ ఉంటే అంతమందికి ఆర్టిస్టులకు సంబంధించిన లుక్స్ ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తూ ఆ సినిమా పట్ల కొంత కాన్సన్ట్రేషన్ ఉండే విధంగా, అలాగే ఆ సినిమాలో ఆర్టిస్టులు ఎలా ఉండబోతున్నారు అని తెలియజెప్పే ప్రయత్నం కూడా చేస్తుంటారు. ఆ తర్వాత స్టెప్ టీజర్ రిలీజ్ చేయడం. ఈ టీజర్ అనేది సినిమాకు అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే టీజర్ ద్వారానే సినిమా ఎలాంటి కథాంశంతో రాబోతుంది అనేది కేవలం ఒక పది సెకండ్ల టీజర్ ద్వారా తెలియజెప్పడం అనేది ఒక ఒక అద్భుతమైన ప్రక్రియ. ఈ టీజర్ అనేది గతంలో లేనప్పటికీ ఆ తర్వాత సోషల్ మీడియా యాక్టివిటీస్ బాగా పెరిగాక ఈ టీజర్కు ప్రాధాన్యత పెరిగింది. టీజర్ వల్ల సినిమా అంచనాలు పెరుగుతున్నాయి లేదా అంచనాలు తగ్గుతున్నాయి. అలాగే టీజర్ వల్ల సినిమాకు ట్రేడ్ వర్గాల్లో కూడా ఆసక్తి రేకు రేకెత్తుతుంది. గతంలో ఒక పోస్టర్ ద్వారా ఇలాంటి సందర్భాలు ఉండేవి, కానీ ఇప్పుడు టీజర్ ద్వారా ప్రేక్షకులు ఆ సినిమా వైపు చూసే విధంగా, అలాగే ట్రేడ్ వర్గాలు ఆ సినిమా వ్యాపారం పట్ల ఆసక్తి చూపే విధంగా పరిణామాలు జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. తాజాగా విజయశాంతి అండ్ kalyan ram నటిస్తున్న సినిమాకు ఇలాంటిదే జరిగింది. Arjun sonof vyjayanthi పేరుతో తెరకెక్కిన ఈ సినిమా రిలీజ్కు అంటే వేసవిలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈ సినిమా టీజర్ రిలీజ్ చేశారు. దానికి కొద్ది రోజుల ముందే టైటిల్ అనౌన్స్ చేశారు. టైటిల్కు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాలో ledy super star అని మనం చెప్పుకునే విజయశాంతి కీలక పాత్రధారి కావడంతో టైటిల్లో హీరో పేరుతో పాటు హీరోయిన్ అంటే విజయశాంతి పోషిస్తున్న పాత్ర పేరును కూడా టైటిల్గా నిర్ణయించి ఆమెకున్న ప్రాధాన్యత ఏమిటో మరోసారి తెలియజేశారు. విజయశాంతి కొంత విరామం తర్వాత అంటే మహేష్ బాబుతో సరిలేరు మీకెవ్వరు సినిమా తర్వాత మళ్ళీ నటిస్తుంది. నిజానికి విజయశాంతికి ఉన్న మాస్ ఫాలోయింగ్ అపారమైనది. చాలామంది హీరోయిన్లు తెలుగు సినీ రంగంలో అనేక దశాబ్దాల పాటు ఉన్నప్పటికీ విజయశాంతి ప్రస్తావన వేరు. ఆమె మాస్ సినిమాలు చేశారు. అంటే ఒక కమర్షియల్ హీరో ఎలాంటి సినిమాలు చేస్తారో అలాగే కమర్షియల్ హీరోయిన్గా ఒక మాస్ యాక్షన్ సినిమాలు చేస్తూ తన బ్రాండ్ క్రియేట్ చేశారు. విజయశాంతి అంటే ఒక పవర్ఫుల్ యాక్షన్, కేవలం పోలీస్ పాత్రలే కాదు ఇతర పాత్రల్లో కూడా ఆమె మెప్పించారు. అందుకే ఆమె ఫాలోయింగ్ ఇప్పటికీ చెక్కు చెదరలేదని మనం చెప్పవచ్చు. అలాంటి విజయశాంతి చేత ఒక మళ్ళీ ఒక పోలీస్ పాత్రను ఈ Arjun sonof vyjayanthi సినిమాలో ధరింపజేశారు మేకర్స్. karthavyam సినిమాలో పోలీసు డ్రెస్ వేసుకొని విజయశాంతి ఎలా ఇరగదీసిందో మన అందరికీ తెలుసు. అలాంటి డ్రెస్ వేసుకొని మరోసారి తన పెర్ఫార్మెన్స్ను ఆమె స్క్రీన్ మీద చూపించబోతున్నారు. అందుకే ఆమెకు అంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి విజయశాంతిని తీసుకోవడం జరిగిందని మనం చెప్పవచ్చు. అదికాక విజయశాంతి అత్యధిక రెమ్యునేషన్ తీసుకునే క్యారెక్టర్ ఆర్టిస్టు. నిజానికి ఆమె ఎక్కువ సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేయొచ్చు, కానీ తన ఇమేజ్, తన స్టార్డమ్కు సరిపడే సినిమాలే ఆమె చేస్తున్నారు. ఇప్పుడే కాదు, మొదటి నుంచి ఆమె కెరీర్ని అలాగే ప్లాన్ చేసుకున్నారు. ఇక విజయశాంతి kalyan ram అంటే ఈ తరం హీరో కళ్యాణ్ రామ్తో నడుస్తున్న ఈ సినిమా అంచనాలు ఎలా ఉంటాయి, ఆమె క్యారెక్టర్ ఎలా ఉంటుంది, హీరో ఏంటి, తండ్రి సారీ తల్లి కొడుకు కథ ఇది అనేది మనకు స్పష్టంగా టైటిల్ ద్వారానే తెలియజేస్తున్నారు. ఈ సినిమా టీజర్ రిలీజ్ కావడంతో ఓ ట్రేడ్ వర్గాల్లో ఒక సంచలనం క్రియేట్ అయింది. టీజర్కు పాజిటివ్ రిపోర్ట్ రావడంతో ఈ సినిమా బిజినెస్ చకచక మూమెంట్ తీసుకొని క్లోజ్ అయిందని సినీ వర్గాలు అంటున్నాయి. అంటే Telangana, Andhra and Rayalaseema, overseas and north బెల్ట్లో కూడా ఈ సినిమా బిజినెస్ క్లోజ్ చేశారని, ఈ సినిమాకు రిలీజ్కు ముందే నిర్మాత ప్రాఫిట్లో పడబోతున్నారని కూడా అర్థమవుతుంది. విజయశాంతి తెలుగు సినిమాల్లో హీరోయిన్గా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తున్న సందర్భంలోనే ఆమె సినిమాలన్నీ తమిళంలో కూడా రిలీజ్ అయ్యాయి. తమిళంలో కూడా తెలుగు మాదిరిగానే అక్కడ కూడా భారీ విజయం సాధించాయి. ఒక సందర్భంలో విజయశాంతి తమిళ రాజకీయ అరంగేట్రం చేస్తారని జయలలితతో సన్నిహితంగా ఉన్న సందర్భంలో వార్తలు కూడా వచ్చాయి. జయలలిత కోసం ఆమె ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. కానీ ఆ తర్వాత తన మూలాలు తెలంగాణలో ఉన్నాయన్న ఉద్దేశంతో తెలంగాణ రాజకీయాలకే పరిమితమయ్యారు. ఆమె ఎంపీగా కూడా సేవలు అందించారు. ప్రస్తుతం ఆమె ఎమ్మెల్సీగా కూడా ఎన్నిక కావడంతో కొంతకాలంగా విజయశాంతి గురించి మీడియాలో కానీ ప్రజల్లో కానీ ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా టీజరు బయటికి రావడంతో ఆ క్రేజ్ మరింత పెరిగి విజయశాంతికి ఉన్న స్టార్డమ్ ఏమిటో ఈ సినిమా టీజర్ ద్వారా మరోసారి ఇది బయటికి వచ్చింది. అది కాకుండా ఈ సినిమా టీజర్ రిలీ రిలీజ్ సందర్భంగానే విజయశాంతి మీడియా ముందుకు కూడా రావడం జరిగింది. ఆమె అద్భుతంగానే మళ్ళీ తన యాక్షన్ పార్ట్ సీన్స్లో చేసిందని చిత్ర యూనిట్ పేర్కొంటుంది. ఇక టీజర్ ద్వారా సినిమా బిజినెస్ క్లోజ్ కావడం అనేది కొంత ఆశ్చర్యం కలిగించే విషయమే. టీజర్కున్న ఇంపార్టెన్స్ ఏమిటనేది దీని ద్వారా మరోసారి స్పష్టమవుతుంది. ఎన్నో అంచనాల మధ్య వస్తున్న ఈ సినిమా వేసవిలో వస్తుందని చిత్ర యూనిట్ అంటుంది. అంటే ఇది మల్టీ స్టార్ సినిమా కూడా కూడా మనం పేర్కోవచ్చు. సీనియర్ నటులు లేదా యాక్ట్రెసెస్ తమ ఇమేజ్కు సరితగా పాత్రలు ఎంచుకొని ప్రేక్షకుల ముందుకు మరోసారి వస్తే ప్రేక్షకులు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే రైటర్స్ కూడా వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా క్యారెక్టర్లు క్రియేట్ చేసి ఇలా కాంబినేషన్ సినిమాలు చేస్తే ఇండస్ట్రీకి కూడా సోలో హీరో గొడవలు పోయి ఒక కాంబినేషన్ సినిమాలు వస్తాయి. అవి ప్రేక్షక ఆదరణ చూరగొనడానికి కూడా అవకాశం ఉందని మనం భావించవచ్చు.